హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజు అండి అరటికాయ చిప్స్ చేస్తున్నాను. ఇప్పుడేనండి మా మేనకోడలు అరటికాయలు పంపించింది వాళ్ళ తోటలో ఎంట. సరే చక్కగా లేతగా ఉన్నాయి. ఏం చేశాను, ఇంకా చిప్ చేసాను. అవి ఎలా చేశానో చూపిస్తాను చూడండి. చాలా టేస్ట్గా ఉంటాయండి. ఉప్పు పసుపు నూనెలో వేసేస్తాను, లైట్గా కారం చిమ్ముతాను అనమాట పైన. అసలు తింటుంటే కరకరమంటుంది, ఎంత బాగుండాయో. నేను ఎలా చేశానో చూపిస్తాను చూడండి. చాలా చాలా బాగుంటాయండి. మనం సాంబార్లో కానీ రసంలో కానీ నంచుకోవచ్చు, లేకపోతే అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఇవి చిదుపుకొని తినేయచ్చు, అంత బాగుంటాయండి. చూడండి నేను ఎలా చేస్తాను. ఒక బాండీలో నూనె పోసుకుని వేడి చేసుకోవాలండి. వేడి చేసుకుని ఇలా చిప్స్ తరగాలన్నమాట. పలచగా తరగాలండి ఇట్లా. ఇదైతే చాలా బాగా వస్తున్నాయి. ముందే తరిగి పెట్టద్దు, ఇట్లా నూనె కాగేటప్పుడే తరగండి దాంతో. ఒక వాయికి ఒక కాయ వేసానండి, సరిపోయింది కాయ. ఆ నూనెకి ఒక కాయకి సరిపోతుంది అనమాట. ఇలా తిప్పుతూ వేయించుకోండి, ఎర్రగా వేగాలన్నమాట. రెండు ఒక గిన్నెలో కొంచెం పసుపును ఉప్పు వేసాను, నీళ్ళలో కలిపాను అనమాట. కలిపి ఇలా దాని మీద పోసేయండి. పోసేస్తే ముక్క పట్టుకుంటుంది అనమాట. ఉప్పు పడుతుంది, పసుపు పడుతుంది, చిప్స్ కలర్ బాగుంటుంది అనమాట. కలర్ కోసం అలా వేస్తాను, ఉప్పు పట్టడానికి ఉప్పు వేస్తాను అనమాట. తిప్పుతూనే ఉండండి, లేకపోతే మాడతాయి. తిప్పుతూ చక్కగా వేయించుకోండి. వేగాక ఒక జాలి గట్లు తీసేసుకోండి. తీసుకుని లైట్గా వేడి మీదే కొంచెం కారం చిమ్మండి, బాగుంటుంది టేస్ట్. ఇలా వేగితే సరిపోతాయి, తీసేద్దాం.
ఒక వాయి వేగగానే కొంచెం కారం చిమ్ముకోండి. చిమ్మేసి మొత్తం ఇలా కలిపేసుకోండి, కలిసిపోతుంది అనమాట. ఇంకో వాయి కూడా అయిపోయింది, ఇది కూడా తీసేయచ్చు.
ఇంకో వాయి కూడా వేసాను. దీనిలో కూడా ఇలాగే కొంచెం ఉప్పు పసుపు నీళ్ళు కలపండి. ఇలా చిలకరిస్తే చక్కగా ముక్కలన్నింటికి పడుతుంది అనమాట. ఈ కాయలు ఇచ్చిన మా మౌళికండి, మా మేనకోడలు మౌళికి thanks చెప్పాలి. చక్కగా లేతకాయలు ఇచ్చింది. అలాగే మీకు చూపించడానికి కూడా నాకు ఇంట్రెస్ట్గా ఉందన్నమాట ఈ లేతకాయలని, అందుకే మీకు చూపిస్తున్నాను. మౌళి చూడరా, నువ్వు ఇచ్చిన కాయల్ని ఎలా సద్వినియోగం చేశాను. నువ్వు కూడా వేస్ట్ చేసుకోండి, ఇలా చేసుకో చిప్స్. నురుగు ఆగిపోతే ఎగినట్లు లెక్కండి.
ఆరో వాయ
చక్కగా అలా కానీ తీసేసుకోండి. ఆరో వాయి అనమాట.
6 కాయలకి 9 అయింది. ఇవి అన్నంలోకే కాదండి, టీ టైంలో కూడా తినొచ్చు. స్నాక్గా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా, మా పిల్లలు అయితే బాక్స్లో వేసుకెళ్తారండి, మధ్యాహ్నం స్నాక్గా తింటామని, అంత బాగుంటాయి అన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మొత్తం అన్నీ వేగాకండి ఇలా ఒక డబ్బాలో పోసుకుని నిలబెట్టుకోవచ్చు. వారం 10 రోజులు కరకరలాడుతూ చాలా బాగుంటాయి అన్నమాట.